This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Chiluveru Kashinath గారు ఒక ప్రముఖ న్యాయవాదిగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అఖిల భారత పద్మశాలి అన్న సత్రాల మార్గదర్శకుడిగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. పద్మశాలి లాయర్లను బార్ కౌన్సిల్లో ఎలా ఎన్నుకోవాలి, ఈ సమాజాభివృద్ధికి ఎలా కృషి చేయాలి అనేది మనం చిలువేరు కాశీనాథ్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
నమస్కారం. పద్మశాలి న్యాయవాద మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. నా పరిచయం కాశీనాథ్ చిలువేరు. నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో న్యాయవాదిగా ఎన్రోల్మెంట్ అయినాను. ఆ తర్వాత సీరియస్ ప్రాక్టీస్గా ప్రాక్టీస్లో ఎంటర్ అయ్యాను. జి నారాయణరావు గారు former speaker and advocates welfare fund స్కీమ్ని ప్రభుత్వంతో తెచ్చినటువంటి మహానుభావుడు నారాయణరావు గారి అసిస్టెంట్గా నేను న్యాయవాది వృత్తిలో ఎంటర్ అయ్యాను. ఆ తర్వాత రాజకీయాల్లో ఎంటర్ కావడం, కొంత ప్రాక్టీస్ నుంచి పక్కకు జరగడం, ఆ తదుపరి మళ్ళీ రాజకీయాల్ని పక్కకు నెట్టి న్యాయవాది వృత్తిలో ఎంటర్ కావడం, నల్గొండలో ఒక పది సంవత్సరాలు అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా బాధ్యతలు నిర్వహించడం, ఆ తర్వాత ఆ పదవికి రాజీనామా చేసి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఓటమి పాలు కావడం, రెండు వేల నాలుగులో ఓటమి అయిన తర్వాత ప్రొఫెషన్కు చాలా దూరంగా ఉండి కొంత వ్యాపార రంగంలో వెళ్ళడం, అలాగే సమాజ సేవలో ఉండాలనే ఉద్దేశంతో నిత్యాన్న సత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆధ్వర్యంలో నిర్వహించబడేవి. దానికి పునాది మా అమ్మ నాన్నలు చిలువేరు సాంబయ్య, మల్లమ్మ గారు వేయడం వల్ల ఆ వాసనతో, ఆ సంబంధంతో వాటిని నిర్వహించడం. ఈరోజు పద్మశాలి నిత్యాన్న సత్రాలన్నీ కూడా దేశంలో ఏడు సత్రాలు నిర్మాణం చేసి వాటికి ఒక కేంద్ర కార్యాలయంగా ఎల్బీ నగర్ కార్యాలయంలో ఏర్పాటు చేసుకొని ఇక్కడి నుంచి డిజిటలైజ్డ్ కంట్రోల్గా అన్ని సత్రాలు నిర్వహించాలనే కార్యక్రమంలో ముందుకు పోతున్నాం. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే బార్ కౌన్సిల్ ఎన్నికలు. ఇప్పుడే నేను తిరిగి మళ్ళీ ప్రొఫెషన్లో ఎంటర్ కావాలనే పునరాలోచనలో కూడా ఉన్నాను. ఇటు సమాజ సేవ చూశాను, వ్యాపార రంగం చూశాను, రాజకీయ రంగం చూశాను. ఇప్పుడు ప్రస్తుతం నాకు ఒక శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించడం వల్ల ఆధ్యాత్మిక కోణంలో కూడా కొంత ప్రవేశం ఉంది. కానీ న్యాయవాద వృత్తి మీద ఉన్న మమకారము, ఆ ప్రేమ, ఆ గౌరవము ఈనాటికి కూడా నేను నెమరు వేసుకుంటూ తిరిగి నా వృత్తిలో ఎంటర్ కావాలనే ఆలోచన వచ్చింది. నేను తెలుసుకున్నది ఏంటంటే దాదాపు రెండు వేల మంది పద్మశాలి న్యాయవాదులు ఈ రాష్ట్రంలో ఎన్రోల్ అయి ఉన్నారు అని విన్నాను. వాళ్ళందరూ కూడా ఒక పావా Padmashali association, advocates welfare association పావా అనే నామకరణం మీద దాదాపు తొమ్మిది వందల మంది ఎన్రోల్ అయి ఉన్నారని కూడా విని వారి మీటింగును అటెండ్ చేసినప్పుడు ఆశ్చర్యపోయాను. అయితే ఈరోజు బార్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మన వాళ్ళు అత్యుత్సాహంతో పద్నాలుగు మంది నామినేషన్లు వేసి నిలబడి ఉన్నారు. ఇది చాలా గర్వకారణం. నేను తెలుసుకున్నది ఏమిటంటే కొన్ని సమాచారం ఏంది, నలభై వేల మంది వరకు న్యాయవాదులు బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయి ఉన్నారు. కోట్ల రూపాయల నిధులు ఉండాల్సిన బార్ కౌన్సిల్లో ఐసుగడ్డలు కరిగిపోయినట్టుగా కనపడకుండా పోయిందనే విషయాన్ని నా మిత్రుడు బి శంకర్ అడ్వకేట్ ద్వారా నేను విన్నాను. ఆయన ముద్రించినటువంటి ఒక పుస్తకం నా చేతికి వచ్చింది, Know about your bar council of Telangana, a captured institution అనే ఈ పుస్తకాన్ని తెరిచి చూస్తే ఇందులో ఒక పది పన్నెండు సబ్జెక్టుల మీద, చాప్టర్స్ మీద ఆయన మాట్లాడాడు. దీనికి బార్ కౌన్సిల్ని ఛాలెంజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అందులో న్యాయవాదులుగా ఉండి ఒక అలిగేషన్ చేయడం కానీ ఒక ఆరోపణ చేయడం కానీ దాని బేస్ ఉండాలి. ఆయన బార్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నప్పుడు ఆయనకు దొరికిన అవకాశంతో బార్ కౌన్సిల్లో జరుగుతున్న తతంగం వ్యవహారాలని గమనించినప్పుడు తన హృదయం స్పందించి ప్రెస్ మీడియా మీదకు పోయి ఆ బార్ కౌన్సిల్ నుంచి కూడా తన పదవికి రాజీనామా చేసి పక్కకు వచ్చి ప్రశ్నించినటువంటి విషయం చూసినప్పుడు నా మనసు మీ అందరినీ కూడా ఒకసారి అడ్రస్ చేయాలని అనిపించింది. ఎస్, ఈరోజు బార్ కౌన్సిల్కు ఇరవై ఐదు మంది సభ్యులు ఎన్నుకునే అవకాశం మనకుంది. ప్రతి ఒక్కరూ ఇరవై ఐదు మందికి ప్రిఫరెన్షియల్ ఓటు వేయవచ్చు. కానీ మనకున్నటువంటి ఓటు ఒక్కరికే ఉపయోగపడుతుంది. మరి ఇరవై ఐదు మంది ఎందుకు అంటే మనం ఇచ్చినటువంటి ప్రిఫరెన్షియల్ ప్రాధాన్యత క్రమంలో ఒకటి రెండు మూడు వేసుకుంటూ పోతే ఎవరు గెలిస్తే అక్కడ ఈ ఓటు మీది సీజ్ అయిపోతుంది, ఫ్రీజ్ అవుతుంది. కాబట్టి మీరు ఇరవై ఐదు ఓట్లు వేయాలా, ఖచ్చితంగా మన ఓటు చెల్లుబాటు కావాలా, వ్యాలిడిటీ కావాలంటే మినిమం ఐదు ప్రిఫరెన్షియల్ ఓట్లు కంపల్సరీగా వేయవలసి ఉంది. ఒకవేళ ఐదు వేయడం ఎందుకు, నేను ఒకటే ఒక ప్రిఫరెన్షియల్ ఓటు వేసి పక్కకు జరిగిపోతే నా టైం వేస్ట్ అని అనుకుంటే అది చెల్లదు. కాబట్టి ఐదు ప్రిఫరెన్షియల్ ఓటు మ్యాండేటరీ, వీలైతే ఇరవై ఐదు ఓట్లు వేయవచ్చు. ఇక్కడ నేను కట్ ఆఫ్ ఏమిటంటే పద్మశాలి న్యాయవాదులు అందరికీ కూడా నేను ఇచ్చే సందేశం ఏమిటంటే, పద్నాలుగు మంది పోటీలో ఉన్నప్పుడు వాళ్ళందరూ మన వాళ్ళే, మన సోదరులే. కొందరికి పాపులారిటీ ఉండవచ్చు, కొంతమందికి పాపులారిటీ లేకపోవచ్చు, ఎన్నికల రంగంలో నిలబడే శక్తి వనరులు ఉండవచ్చు, లేకపోవచ్చు. ఒక విషయం మనకైతే రెండు వేల మంది ఎన్రోల్ అయ్యి ఉన్నారు పద్మశాలీసు అన్నది వాస్తవము. అందులో ఒక తొమ్మిది వందల యాభై మంది మన దగ్గర కనెక్ట్ అయి ఉన్నారు పావా ఆర్గనైజేషన్ అనేది కూడా వాస్తవం. ఈ తొమ్మిది వందల మందికే నేను నమస్కారం పెట్టి చెప్పేది ఏమిటంటే, తమరు ఓపికగా మన సోదరులు పద్నాలుగు మందికి ప్రిఫరెన్షియల్ ఓట్స్ వేయండి. ఖచ్చితంగా పద్నాలుగు మందికి ఆ లిస్ట్ తీసుకొని, నా దగ్గర ప్రస్తుతానికి అందుబాటులో లేదు, మళ్ళీ నేను ఒక వీడియోలో కూడా పద్నాలుగు మంది పేర్లు మీకు అందిస్తాను. దయచేసి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen వేసి, ఇంకా ఓపిక ఉంటే మీ చాయిస్ ఉన్నది పదిహేను పదహారు ఇరవై ఐదు వరకు వేయవచ్చు.
This is mandate పద్నాలుగు మందికి. దీనివల్ల ఏమిటి లాభం సార్ అని మీరు అడగవచ్చు. ఎస్, ఈ పద్నాలుగు మందిలో ఎవరికో ఒకరికి ఈ ఓటు నీకు అవసరపడుతుంది. సపోజ్ నువ్వు ఒక ఐదు ఓట్లే ఐదు ప్రిఫరెన్షియల్ వేసిపోతావు. ఈ ఐదుగురిలో ఎవరు బయట పడలేదనుకో, నీ ఓటు దేనికి పనికిరాదు, వెళ్ళిపోతుంది. నువ్వు పద్నాలుగు మందికి పెట్టినావనుకో, ఎవరికీ ఒకరికి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఇలా తొమ్మిది వందల రెండు వేల మంది డివైడ్ అయ్యి పద్నాలుగు మందికి వేసినప్పుడు నా నమ్మకంగా ఐదు వందల ఓట్లు ఉన్నవాడు ఖచ్చితంగా గెలుస్తాడనేది నాకున్న సమాచారం, కొద్దిగా ఎక్కువ తక్కువతోటి. కాబట్టి నువ్వు ఒక కనీసం ఐదుగురిని బార్ కౌన్సిల్కు పద్మశాలి సోదరులని సభ్యులుగా పంపించే అవకాశం ఉన్నది ఇక్కడ. అందుకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, మీరు పద్నాలుగు మందికి ప్రిఫరెన్షియల్ ఓట్స్ వేస్తారని ఆశిస్తూ మీకు ఈ సమాచారాన్ని అందిస్తూ మిమ్మల్ని కోరాలనే ముందు నిలబడ్డాను. ఇందులో ఉద్దండులు చాలామంది ఉన్నారు. బార్ కౌన్సిల్లో జరుగుతున్న విషయాన్ని ఒక్కసారి నేను ఈ పేజీలు తిరిగేస్తే నాకు తెలిసింది ఏమిటంటే, మనందరం ఎంతో కష్టపడి ఎన్రోల్మెంట్ అయ్యేటప్పుడు వేల రూపాయలు కడితే ఆ డబ్బు వాళ్ళ వ్యక్తిగత బీరువాల్లో దాచుకున్నారు తప్ప బార్ కౌన్సిల్లో అకౌంట్లో పోలేదన్న విషయం బి శంకర్ గారే రుజువు చేశారు. తాను ప్రశ్నిస్తే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఎటు పోయినాయని ప్రశ్నిస్తే ఎనభై లక్షల రూపాయలు బీరువాలో దాపెట్టినాం సార్, అది ఆరు సంవత్సరాలుగా దాపెట్టినాం సార్ అని తీసుకొచ్చి కట్టడం అంటే ఎంత విచిత్రం. దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేస్తే మిగతా డబ్బు ఎందుకు కట్టలేదని అడగడానికి ప్రశ్నించినటువంటి ఆ వ్యక్తి యొక్క ఎవిడెన్స్ కూడా ఎంక్వైరీ ఆఫీసర్ తీసుకోకపోవడం అనేది ఎంత దారుణం. ఈ రోజు వరకు కూడా ఆ ప్రశ్న అట్లాగే మిగిలి ఉంది. నెంబర్ టూ, నిందాక చెప్పానే మా గురువుగారు జి నారాయణరావు గారు ఆ రోజు ఆయన పోరాటం చేసి ఎన్టీ రామారావును ఒప్పించి అడ్వకేట్స్ యొక్క పరిస్థితిని వివరించి వెల్ఫేర్ ఫండ్ స్కీమ్ ఒకటి పెట్టాలా, ప్రతి వకాలత మీద ఎట్లాగైతే ఆ రోజులలో రెండు రూపాయల టికెట్ ఉండేది, తర్వాత ఐదు రూపాయలు అయింది. రెండు రూపాయలతో పాటు ఆ రోజు ఐదు రూపాయలు అయినప్పుడు ఐదు రూపాయల టికెట్ అడ్వకేట్స్ కోసం పెట్టండి అని ఒక రూల్ తీసుకొచ్చారు. ఈరోజు అటువంటి ఐదు రూపాయల వెల్ఫేర్ స్కీము రెండు వందల యాభై రూపాయలు అయింది అని విన్నాను నేను. ఎన్ని డబ్బులు ఎటు పోయినాయి? ఈరోజు పెండింగ్ కేసులు హైకోర్టులో అన్ని రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి. యాభై లక్షల కేసులలో అన్నిటికీ యాభై లక్షల వకాలతులు ఉంటాయి కదా. నువ్వు యాభై లక్షల కేసులకు వకాలతనామాలు ఉన్నాయి కదా, వకాలతనామాకు వెల్ఫేర్ టర్మ్ ఫండ్ టికెట్ ఉంది కదా. ఈ టికెట్లు ముద్రించడానికి ఇరవై లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు చూపిస్తున్నారు. ఇరవై లక్షల రూపాయలు పెట్టి వెల్ఫేర్ టంగ్ టికెట్ ముద్రించి సప్లై చేస్తే అంటించిన డబ్బులు ఎటుపోయినాయి? మనం ముద్రించిన నోట్లు మళ్ళీ తిరిగి మనకు జమ కావాలి కదా. మనం ముద్రించినవి జమ కాకపోతే వెండార్ దగ్గరనన్నా ఉండాలా, మిస్యూజ్ అన్న కావాలా? ఇది ఎవరు ప్రశ్నించలేదే. ఇరవై ఐదు మంది బార్ కౌన్సిల్స్ ఉంటే ఈ చర్చ మీటింగులో మన సోదరుడు శంకర్ గారు పెట్టినప్పుడు తనని సమర్థించిన ఒకరో ఇద్దరు కూడా రాను రాను చిన్నగా పక్క జరిగిపోయినారు. నేను కాదంటలేను, ప్రశ్నించేవాడు ఎప్పుడైనా ఒంటరివాడే అవుతాడు, శత్రువులంతా కూడా ఏకమవుతారు దాడి చేయడం కోసం. ఈ గుండె ధైర్యం ఉన్నది. ఇలాంటి గుండె ధైర్యానికి అలాంటి వ్యక్తులు మన పద్మశాలీసు ఒక ఐదుగురు, వీలైతే పద్నాలుగు మంది, తప్పేం లేదు. పద్నాలుగు మంది గెలిస్తే కూడా ఆ బార్ కౌన్సిల్లో అధికారం అవసరం లేదు, బాధ్యత, మన డబ్బు ఎటుపోయింది అని మనం వెతుక్కునే అవకాశం దొరుకుతుంది. ఈరోజు న్యాయవాద వృత్తి గురించి నేను ఈ వీడియోలో మాట్లాడదలుచుకోలేదు. నాకు తెలుసు, యాజ్ అ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పది సంవత్సరాలు కంటిన్యూస్గా ఉండి నాకున్న జడ్జెస్తో సంబంధం, దాదాపు ఒక అరడజన్ మంది హైకోర్టు జడ్జిలతో సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా వ్యవస్థని అక్రమ మార్గాల్లో తీసుకుపోయినటువంటి సందర్భాలు నాకున్న పరిచయాలు లేవు. కానీ ఈరోజు చూస్తే ప్రాక్టీస్ చేయాలంటే సిగ్గు అనిపిస్తుంది. ఒకరోజు నా మా నాయకుడు అడిగారు, ఏమయ్యా నీకు పదవులు ఇస్తామని చెప్తే న్యాయవాద వృత్తి ముఖ్యమని వెళ్ళావు, మళ్ళీ ఎందుకు వచ్చావంటే, నేను చెప్పా, అక్కడ న్యాయవాద వృత్తిలో నేను గొంతు చించుకొని నా మేధాశక్తిని ఉపయోగించి వాదనలు వినిపిస్తే తీర్పు న్యాయం వైపు రావడం లేదు సార్, అది అది మరో రకంగా వస్తుంది. కాబట్టి నేను ఆ రూట్లో ప్రయాణం చేయాలనుకుని మళ్ళీ రాజకీయాల్లో కాలు పెట్టాలనుకున్నాం. కానీ రాజకీయాలు కూడా ఇలా డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి దాంట్లో కూడా సక్సెస్ కాలేం మనం. ఈ వృత్తి బ్రాహ్మణుల వృత్తి, మేధావుల వృత్తి. మనమంతా కూడా పద్మబ్రాహ్మణులం. మేధాశక్తి భగవంతుడు మనకి ఇచ్చాడు. మన పొట్ట పోషించుకోవడం కోసం నేసిన మొగ్గమే ఈరోజు మనకు మేధాశక్తిని ఒడిసిపెట్టి ఇచ్చింది. పంచేంద్రియాలతోటి కాళ్ళు, చెవులు, కళ్ళు, అన్ని చేతులు, అన్ని పంచేంద్రియాలు మనసు పెట్టి నేసేదే మొగ్గము, వీవింగ్ అంటారు, అల్లిక. ఇది బ్రహ్మదేవుడు చెప్పినటువంటి సూత్రం మీద నేసినటువంటి. ఇది రోజు సాధన చేయడం వల్ల మేధాశక్తి పెరిగింది. డంబుల్స్ కొట్టి రోజు సాము చేసేవాడికి కండలు పెరుగుతాయి, శారీరకం పెరుగుతుంది. మనకు బుర్ర పెరిగింది. ఆ బుర్రలో కానీ గుండెలో ధైర్యం కొద్దిగా తక్కువ ఉంది. ఎందుకు తక్కువ ఉందంటే ఇంటికాడ గుడిసె సరిగ్గా లేదు, ఊరి బయట భూమి లేదు, మనకు శక్తి లేదు, ఈ అక్రమ మార్గంలో పోయే ధైర్యం లేదు. కాబట్టి మనం కొంత వెనుకబడి ఉండొచ్చు. కానీ మేధాశక్తిలో యూదుల కంటే కూడా ప్రధానంగా ప్రపంచాన్ని శాసించేంత శక్తి మనకున్న వాళ్ళు ఈరోజు తమ సోదరులు రెండు వేల మంది న్యాయవాదులుగా ఎన్రోల్ అయి ఉన్నారు. ఎంతమంది ప్రాక్టీస్ నడుస్తుందో ఎంతమంది నడుస్తలేదో నాకు తెలియదు, కానీ ఎన్రోల్మెంట్ ఓటు హక్కు అయితే ఉంది. అందులో తొమ్మిది వందల మందితో మాట్లాడే అవకాశం ఉంది అన్న తర్వాత నేను ఈ నాలుగు మాటలు మాట్లాడాలనిపించింది. మీరు మేధావులు, ఆలోచన చేయండి. మీకు కూడా పద్మశాలి కాకుండా సంబంధాలు ఉంటాయి, సీనియర్స్ ఉంటారు, మీ పితృలు ఉంటారు, బంధువులు ఉంటారు, అందరికీ వేయండి ప్రిఫరెన్షియల్ ఓటు. కానీ పద్నాలుగు మందికి మాత్రం ఖచ్చితంగా వేయండి. ఇంకొక పది ఉన్నాయి కదా, పదకొండు పేర్లు ఉన్నాయి, వాటిలో మీకు ప్రిఫరెన్స్ చేయండి ఓపిక బట్టి. మనం ఎట్లా బ్యాలెట్కి పోతున్నాం, అక్కడ దాకా పోతున్నాం, పద్నాలుగు పేర్లు ప్రిఫరెన్షియల్ వేస్తే కనీసం ఇందులో నుంచి ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో మెంబర్లు అయితే బార్ కౌన్సిల్లో ఉన్న ఆ ధనాగారాన్ని నియంత్రించి వెల్ఫేర్ ఫండ్ కింద మనకు అవసరం వచ్చినప్పుడు మన సోదరులకు ఉపయోగపడుతుందని ఒక చిరు ఆశ మీద మీ ముందుకు రావడం. ఇది నా పరిధిలోని కాదు, కానీ ఏదో ఒక మనసు అనిపించింది మన తమ్ముళ్ళకి, మన బ్రదర్స్కి, సీనియర్స్కి అందరికీ ప్రాధేయపడితే కొద్దిగా ఓపిక బ్యాలెట్ వేసేటప్పుడు రేపు ముప్పై తరగతి జరిగేటటువంటి దాంట్లో అందరికీ పద్మశాలి సోదరులను గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారని నా మనవి. ఇది దాటి ఇంకా మీకు ఓపిక ఉంటే బలహీన వర్గాలు, యాదవులు, గౌడ్సు, రజకులు, ఇంకా సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మిగతా పది పేర్లలో నింపి ఒక బలహీన వర్గాల సమైక్య వేదికకు బార్ కౌన్సిల్ ఈరోజు ఒక చైర్మన్ అనేవాడు పద్మశాలి అయితే ఇంకా ఆనందం. కనీసం నా బలహీన వర్గాల వాడు ఆ చైర్లో కూర్చుంటే ఈ సామ్రాజ్యాన్ని కుంభం కొట్టవచ్చు. బార్ కౌన్సిల్ని మనం బలహీన వర్గాల సంఖ్య చేసుకుంటే అక్కడ ఉన్న హైకోర్టు గద్దె కూడా మనదే, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా మనదే. శాసించే అధికారం బార్ కౌన్సిల్కి ఉంది. చట్టబద్ధంగా మనకున్నటువంటి మేధాశక్తిని ఉపయోగించి ఇదొక మంచి అవకాశం కాబట్టి మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి కాబట్టి నా సోదరులందరికీ నేను వినవి చేస్తున్నాను. అవకాశం ఉంటే మిమ్మల్ని అందరినీ వ్యక్తిగతంగా కలవాలని ఉంది, సాధ్యమైనంత వరకు కలుస్తాను. నేను ఈ వీడియోని పూర్తిగా విని ఆలోచన చేసుకుని ఈ శంకర్ గారు ఇచ్చిన విషయాల మీద ఆలోచన చేయండి. ఎందుకంటే ఇంత అవినీతి, మనం వేల రూపాయలు, లక్షల రూపాయలు, ఒక్క ఉదాహరణ చెప్పాను నేను దాని మీద, అది రైటింగ్లో ఇచ్చినటువంటిది. ఆయన ఈ మధ్యన ఏదో ఇంటర్వ్యూ కూడా సరి చూశాను నేను వీడియోలో కూడా. కొంతమంది అంటున్నారు ఇంటర్వ్యూ ఇచ్చే అధికారం లేదంటే, అవినీతిని కూడా నేను గర్జించే అధికారం లేదా? బ్రిటిష్ ప్రభుత్వం కూడా అలాగే అంది, మీరు ప్రశ్నించే అధికారం లేదని. కాదు కాదు, మనకున్న రైట్స్ డెఫినెట్గా. నా సొమ్ము ఎటుపోయింది, నా వెల్ఫేర్ స్కీమ్ కింద ఇచ్చినటువంటి రెండు వందల యాభై రూపాయల టికెట్ ఎవడు తిన్నాడు, ఏమైంది, నేను ప్రశ్నించాలి. ఇందులో కూడా స్త్రీలు పోటీ చేస్తున్నారు కాబట్టి మహిళల్ని కూడా మన పద్మశాలి ఇచ్చిన పద్నాలుగు మందిని మీరు ఓటేయండి అని చివరిగా మనవి చేస్తూ, ఎక్కువకెక్కువ మన వాళ్ళని, మనతో పాటు బలహీన వర్గాల వాళ్ళని గెలిపించి ఆ సామ్రాజ్యం మీద, ఆ పదవి మీద, ఆ చైర్మన్ పదవి మీద మన వాళ్ళని కూర్చోబెట్టండి. చైర్మన్ పదవి ఒకవేళ అమ్ముడు పోయినా కనీసం అడగడానికైనా అవకాశం ఉండే గొంతు చించుకునేటువంటి ఉద్దండులని మీరు బార్ కౌన్సిల్ని తప్పనిసరిగా పంపించండి. కొద్దిగా సమయం, పద్నాలుగు పేర్లు నింపడానికి పది నిమిషాలు పడుతుంది. నేను పావాని కూడా రిక్వెస్ట్ చేస్తున్న పద్నాలుగు మంది లిస్టుని అందరికీ పంపించండి వాట్సాప్లో. దయచేసి మనవి చేస్తూ తప్పకుండా విజయం జరుగుతుందని ముప్పయో తారీఖు తర్వాత కౌంటింగ్లో అందరం కలుద్దాం. మనం గెలిచిన వాళ్ళం అందరం కూడా ఏకంగా ఈ అవినీతి కొండలని వెంటాడదాము, వేటాడదామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. Thank you. జై పద్మశాలి ఐక్యత, జై బీసీ. మనవి చేస్తూ సెలవు. Thank you.